కార్తీక దీపం సీరియల్లో పారిజాతం చెంప చెల్లు మనిపించి ఎంగేజ్మెంట్ని ఆపేసిన సుమిత్ర ఒక్కసారిగా కథలో ఊహించని మలుపు. దీప కార్తిక్లు ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలని జ్యోత్స్న ప్లాన్ చేస్తే అది కాస్త సుమిత్ర ఆపేలాగా జరుగుతుంది. అసలు సుమిత్ర ఈ ఎంగేజ్మెంట్ని ఆపడం ఏంటి? సుమిత్ర తన కన్న కూతురు జ్యోత్స్న అనుకొని జ్యోత్స్న ఎంగేజ్మెంట్ జరగాలని కోరుకుంటోంది కదా, మరి అలాంటప్పుడు సుమిత్ర ఇదంతా ఎలా చేసింది అనేది ఈ వీడియో అన్నమాట. అయితే ఈ పారిజాతం ఏం చేస్తుందంటే దీప దగ్గరికి వెళ్ళి ఆల్మోస్ట్ కాళ్ళు పట్టుకున్నంతగా బతిమాలుకుంటుంది. సుమిత్ర రుణం తీర్చాలి అనుకుంటున్నావు అనుకుంటే నిన్ను కన్న కూతురులా భావించింది కదా, ఈ ఎంగేజ్మెంట్ నువ్వే ఆపాలి దీప, ఒక ఆడదానిలాగా చెప్తున్నాను, ఒక పని మనిషి ఒక యజమానిలాగా కాదు, నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం, జ్యోత్స్న జీవితాన్ని నీ చేతులతో నువ్వే కాపాడు అన్నట్టు చెప్తుందన్నమాట. అయితే పారిజాతం కోసం అలాగే దీపని అక్కడి నుంచి ఈ ఎంగేజ్మెంట్ జరిగేంత వరకు నువ్వు నాకు కనిపించుకో అని చెప్పడానికి వస్తున్న సుమిత్ర పారిజాతం దీపతో మాట్లాడుతున్న మాటలన్నీ ఒక్కసారిగా వింటుంది. అయితే పారిజాతంకి గౌతమ్ గురించి అసలు విషయం ఎలా తెలిసింది? గౌతమ్ మంచివాడు కాదని దీపతో చెప్తుంది అంటే ఈవిడే గౌతమ్ మంచివాడు కాదు అని ఎంగేజ్మెంట్ని ఆపిచ్చేయ ఆపిచ్చేయమని చెప్పొచ్చు కదా. అలా కాకుండా దీప దగ్గరకు వచ్చి ఎందుకు కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుకుంటుంది, ఇదేదో తెలుసుకోవాల్సిన విషయమేనైతే సుమిత్ర అనుకుంటూ చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఆ విషయం అటు దీప గమనించుకోదు, ఈ పారిజాతం గమనించుకోదు. పారిజాతం మనసులో ఏమనుకుంటూ ఉంటుంది, దీప బుట్టలో పడిపోయింది, మనవరాలు ప్లాన్ సక్సెస్ అయింది, ఇక ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది అని అయితే అనుకుంటూ దీప ఏం చేస్తావో ఏమో, ఇక నీ ఇష్టం, నువ్వు రుణం తీర్చుకోవాల్సిన సమయం నీకు దేవుడు ఇచ్చాడు అని అయితే చెప్తూ ఉంటే, నేను ఒకసారి మా బావతో మాట్లాడతాను అని దీప అనడంతో, ఇలాంటి విషయాలు నువ్వు మీ బావతో మాట్లాడితే ఏం తెలుస్తుంది, జ్యోత్స్న మీద ఉన్న కోపంతోనో జ్యోత్స్న ఏదో చేసిన తప్పుల కోసమో కార్తిక్ వద్దు నువ్వు ఇరుక్కుంటావు అన్నట్టు మాట్లాడతాడు, కానీ ఒక ఆడదానిలాగా ఆలోచించు, సాటి ఆడదాని జీవితాన్ని నువ్వు నాశనం చేస్తావా చెప్పు అంటూ గౌతమ్ గురించి నువ్వే బయట పెట్టాలి, నువ్వు చెప్తేనే వింటారు, ఎందుకంటే నువ్వే ఒకసారి గౌతమ్ మంచోడు అని చెప్పావు, ఒకసారి చెడ్డోడని చెప్పావు, ఇప్పుడు నువ్వు చెప్తేనే వాళ్ళందరూ నమ్ముతారు, జ్యోత్స్న జీవితం నీ మీద ఆధారపడింది దీప అని బతిమాలుకుంటూ ఉంటుంది. ఇంకా ఏం మాట్లాడుతుందో ఈవిడ అన్నట్టు సుమిత్ర కూడా చాటు నుండి వింటూ ఉంటుంది. అయితే దీప దగ్గర నుంచి వెళ్ళిపోతుంది ఈ పారిజాతం. దీపకి ఏం చేయాలో అర్థం కాదు. కార్తిక్ కోసం ఫంక్షన్ మొత్తం వెతుకుతూ ఉంటుంది, ఎక్కడా కనిపించడు. అయితే దశరథ్ గారు వెళ్ళి అడుగుతుంది, కార్తీక్ బాబు కనిపించాడా బాబు అని అయితే అడుగుతూ ఉంటే, ఇప్పుడే కాంచనాన్ని తీసుకురమ్మని చెప్పడానికి తాతయ్య తినిచ్చి పంపించాను అన్నట్టు చెప్తాడనమాట. అంటే కాంచన వాళ్ళ నాన్న వెళ్ళి పిలి పిలిస్తే వస్తుంది అన్న ఒక నమ్మకంతో ఫస్ట్ దశరథ్ అడిగితే, శివనారాయణ అడిగితే మాట తప్పించుకుని వెళ్ళిపోతాడు. కానీ కూతురు కదా, ఎంతైనా ప్రాణం కొట్టుకులాడుతూ ఉండడంతో కూతురు కూడా ఉంటే బాగుంటుంది మనవరాలు ఎంగేజ్మెంట్లో అనుకొని ఇక కార్తీక్ని వెంట పెట్టుకొని కాంచనాన్ని తీసుకురావడానికి అన్నట్టు వెళ్తాడనమాట. అయితే దశరథుండి ఏమ్మా ఏమైంది, కార్తీక్తో ఏమన్నా పనుందా ఏంటి చెప్పు అని అయితే అంటూ ఉంటే అదేం లేదు అన్నట్టు మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దీప పడుతున్న టెన్షన్ని సుమిత్ర కళ్ళారా చూస్తుందనమాట. అయితే సుమిత్ర ఏం చేయాలో, అసలు ఎవరు ఈ ఎంగేజ్మెంట్ ఆపాలనుకుంటున్న విషయం అయితే పక్కా క్లారిటీగా అర్థమైపోయింది. ఈ పారిజాతమే ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలనుకుంటుంది. మొన్న ఆ శ్రీధర్తో కూడా ఈ ఎంగేజ్మెంట్ జరగదల్లుడు అంటూ మాట్లాడింది. ఆ రోజు మాటలు ఇప్పుడు దీపతో మాట్లాడుతున్న మాటల్ని చూస్తే ఈ ఎంగేజ్మెంట్ని ఆపే ప్రయత్నం ఈ మా అత్తయ్య చేస్తున్నారు, ఈ పారిజాతమే చేస్తుందని అయితే అర్థం చేసుకుంటుంది. చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుందని అయితే వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటుంది, ఫాలో అవుతూ ఉంటుంది. అయితే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. మనవరాల అనుకున్న ప్లాన్ ప్రకారం మొత్తం సెట్ చేసి పెట్టేశాను, ఆ దీప నువ్వు ఆ గౌతమ్ గారితో ఉంగరం తొడిగించుకునే లోపే మొత్తాన్ని బయట పెట్టేస్తుంది, మన ప్లాన్ సక్సెస్ అయిపోతుంది, దీన్ని ఎవరు మార్చలేరు అంటూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ మాటలు కూడా సుమిత్ర వింటుంది. అయితే ఈ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేయించాలి అని ప్లాన్ చేస్తున్నది ముఖ్యంగా జ్యోత్స్న అలాగే పారిజాతమా. మరి ఎందుకు ఇష్టం అన్నట్టు పెళ్ళి, మమ్మీ నాకు ఈ పెళ్ళి ఇష్టమే, మీ సంతోషమే నా సంతోషం అని ఎందుకు చెప్పింది జ్యోత్స్న అని అయితే జ్యోత్స్న మీద కూడా అనుమానం పడే అవకాశం సుమిత్రకి ఎక్కువ ఉండిందనమాట. సరే చూద్దాం ఏం జరుగుతుందో చూద్దామని అయితే అనుకుంటూ ఉంటారు. అయితే అనుకున్న ప్రకారమే ఎంగేజ్మెంట్ టైం అవుతూ ఉంటుంది. గౌతమ్ ఫ్యామిలీ వస్తారు, ఇద్దరిని కూర్చొని పెడతారు. జ్యోత్స్నకేమో హ్యాపీగా ఏ టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. దీప మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దీప టెన్షన్ని గమనించిన సుమిత్ర ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు, ఈ ఎంగేజ్మెంట్ని ఎలా ఆపదామని చూస్తున్నావా అన్నట్టు సుమిత్ర అడగడంతో నేను ఆపడం ఏంటమ్మా అన్నట్టు ఈ దీప అడిగేసరికి మరి ఎవరు ఆప ఎవరు ఆపితే ఆప ఆగుతుంది అనుకుంటున్నావు అన్నట్టు మాట్లాడుతుంది. అయితే సుమిత్ర ఈ పారిజాతం జ్యోత్స్నల కుట్రను బయట పెట్టడానికి, అసలు వీళ్ళు అనుకున్నది జరగకుండా చేయడం కోసం దీప ఉంటేనే కదా దీప ఆపుతుంది అన్న నమ్మకంతో వీళ్ళున్నారనుకొని దీప నువ్వు నాతో రా అన్నట్టు సుమిత్ర దీపని తీసుకుని వెళ్తుందనమాట. ఎక్కడికి అమ్మగారు అని దీప అడుగుతూ ఉంటే చెప్పింది చెయ్యి, నేను చెప్పినట్టు విను నువ్వు అని చెప్పని దీపని తీసుకుని వెళ్ళిపోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అంతకుముందు ఎంగేజ్మెంట్ ఆపింది దీప కాదు, ఇప్పుడు ఆపాలనుకుంటుంది దీప కాదు అన్న విషయం అయితే సుమిత్రకి బాగా అర్థమైంది. జ్యోత్స్నని కావాలని ఇదంతా చేసి దీప మీదకి నెట్టేసిందన్న విషయం బాగా అర్థమవుతుంది. ఇప్పుడు పారును కూడా అడ్డం పెట్టుకొని ఎంగేజ్మెంట్ చెడగొట్టుకోవాలని అయితే అనుకుంటుంది. కార్తిక్ మీద తనకున్న ప్రేమ ఇదంతా చేయిస్తూ ఉంది. నా కూతురు జీవితం బాగుపడాలి అంటే ఈ ఎంగేజ్మెంట్ జరగాలి అని అయితే అనుకుంటుంది. కానీ వీళ్ళంతా కావాలని కట్టుకథ చేస్తూ ఉన్నారు, గౌతమ్ మంచివాడు కాదు అది ఇది అని. మంచివాడు కాదు అన్నప్పుడు జ్యోత్స్ననే మమ్మీ వీడు మంచోడు కాదు, ఇదిగో సాక్ష్యాలు అని చెప్పి నాకు చెప్పొచ్చు కదా, దీపని ఎందుకు అడ్డం పెట్టుకోవాలి, అందుకనే దీపని దీప గురించి ఆలోచించి మరి దీప నాతోటి రా అన్నట్టు చెప్తుందనమాట. ఇక కరెక్ట్గా సుమిత్ర రూమ్కి దీపని తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే దీపని తీసుకుని వెళ్ళి లోపల పెట్టి గడి పెట్టేస్తుంది. అమ్మగారు అమ్మగారు నరుస్తూ ఉంటే దీప నీకు నా మీద ఏ మాత్రం రెస్పెక్ట్ ఉన్నా, నువ్వు నన్ను ఒక తల్లిలాగా చూస్తున్నా, నేను గడి తీసేంత వరకు నువ్వు గదిలోంచి బయటకు రావడానికి వీల్లేదు అన్నట్టు చెప్తుందనమాట. ఆ ఒక్క మాటతో దీప తను లొంగిపోతుంది సుమిత్రకి. చెప్పాలంటే అమ్మ మాట కదా, అమ్మ నాతో అసలు మాట్లాడరు, అటువంటిది అమ్మ నన్ను ఇలా అడిగారు అనుకొని ఇంక మౌనంగా ఉండిపోతుందనమాట. అయితే ఎంగేజ్మెంట్ టైంకి దీప ఎక్కడా కనిపించదు. ఏంటబ్బా ఈ దీప వస్తేనే కదా ఎంగేజ్మెంట్ ఆపేది, ఎక్కడికి పోయి సచ్చిందో ఏంటో అన్నట్టు ఈ పారిజాతం దిక్కులు చూస్తూ ఉంటుంది. దిక్కులు చూస్తున్న పారిజాతం వైపు చూసి ఏంటి గ్రాని ఆ దీప కనపడదే, ఎంగేజ్మెంట్ ఆపదే అన్నట్టు పారిజాతం వైపు ఈ జ్యోత్స్న చూస్తూ ఉంటుంది. అప్పుడే కాంచనాని శివనారాయణ తీసుకురావడం అయితే ఈ జ్యోత్స్న పారిజాతంలో చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈ శివనారాయణే ఈ ముసలోడే పోయి కాంచనాని తీసుకొచ్చాడా అంటూ నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటాడనమాట. అంటే వీళ్ళందరూ ఒక్కటైపోయారు, ఇంకా నాకు తెలిసి ఎంగేజ్మెంట్ జరిపించేస్తారా ఏంటి అన్నట్టు మనసులో తెగ భయపడిపోతూ ఉంటుంది పారిజాతం. కానీ జ్యోత్స్నకి ఎంత ధీమానో, ఖచ్చితంగా దీప ఈ ఎంగేజ్మెంట్ని ఆపేస్తుంది అన్నైతే అనుకుంటూ ఉంటుంది. కానీ టైం దగ్గర పడుతూ ఉంటుంది, దీప ఎక్కడా కనిపించదు. అయితే దీప ఎక్కడ కనిపించకపోవడంతో కార్తీక్ మా అందరినీ అడుగుతాడు, అలాగే మొత్తం వెతుకుతాడు. దీప ఎక్కడా కనిపించదనమాట. దీప ఎటుపోయింది, వీళ్ళు ఏమైనా చేసేసారా, ఈ ఎంగేజ్మెంట్ లోపు ఎవరికొరకు అపాయం తలపడితే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది జ్యోత్స్న అనుకుంటుందా.